శాస్త్రంలో 9వ అధికరణంలో అధ్యాయం 7 గురించి తెలుసుకుందాం. అందులో ప్రకరణము 146 శ్లోకం 29. ఇటువైపు నుండి లాభము మరొక వైపు నుండి లాభము కలుగుటకు ఉభయ పార్శ్వముల నుండి కలుగు అర్ధాపద. ఇటు సందర్భంలోనూ అన్ని వైపుల నుండి లాభం వచ్చును సందర్భంలోనూ లాభంతో కూడిన అర్థమును సంపాదించుటకై అతడు యానము చేయవలెను. లాభ గుణములు సమానములు అయినప్పుడు ప్రధానమైన దానిని ఆసన్నమైన దానిని అతిపాతముగా కాని దానిని లేదా లోపమును పూరించుకొనుట కావలసిన దానిని సంపాదించుకొనుట యానము చేయుట వలన. ఇటువైపు అనర్థము మరి ఒక వైపున కూడిన అనర్థము సంభవించుట ఉభయ పార్శ్వముల నుండి సంభవించిన అనర్థాపదం. ఇట్టి సందర్భంలోనూ అన్ని వైపుల నుండి అనర్థములు సంభవించిన సందర్భంలోనూ మిత్రుల సాధనమును కార్యసిద్ధిని గాంచవలెను. మిత్రులు లేనప్పుడు ఒకవైపున సంభవించిన ప్రమాదమును ప్రకృతులలో నప్రధానమైనదని దానిని వశపరిచి, రెండు వైపులా లభించిన ప్రమాదము ఎక్కువ ప్రధానమైన దానిని వశపరిచి, అన్ని వైపుల నుండి సంభవించిన ప్రమాదమును మూలస్థానమును వశపరిచి ఎదుర్కొనవలెను. ఇది సాధ్యము కానప్పుడు సమస్తము వదులుకొని వెళ్ళిపోవాలి. ఏలైనా ప్రాణమున్న ఎడల సుయాత్ర ఉదయను వలె రాజ్యమునకు మరల రావచ్చును. ఒకవైపు లాభము మరొక వైపు రాజ్యము ఆక్రమించు ప్రమాదమును సంభవించుట రెండు వైపుల నుండి సంభవించు అర్ధాపదం. అట్టి సందర్భములో అర్థమును సాధించుటకు శక్తిగల అర్థమును సంపాదించుటకై యానము చేయవలెను. అట్లు కాని పక్షమున ఆక్రమణను తొలగించవలెను. దీని నుండి అన్ని వైపుల నుండి వచ్చు అర్థానుపర్థ విషయమునకు తెలుసుకొనవలెను. ఒకవైపు అనర్థము మరొక వైపు అర్ధ సంశయము కలుగుట రెండు వైపుల నుండి సంభవించు అనర్థ సంశయు. ఇట్టి సందర్భంలో నతుడు మొదలు అనర్థములు సాధించవలెను. అది జరిగిన తర్వాత సంశయాత్మకమగు అర్థమునకై ప్రయత్నించవలెను. దీనిని అన్ని వైపులా సంభవించు అనర్థ సంశయములు విషయమును తెలుసుకొనవలెను. ఒకవైపు అర్థము మరొక వైపు అనర్థ సంశయము కలుగుట రెండు వైపుల నుండి సంభవించు అనర్థ సంశయ పదం. దీనిని అన్ని వైపులా సంభవించు అనర్థ సంశయము విషయము తెలుసుకునేవాళ్ళు. ఇట్టి సందర్భంలో పూర్వపు ప్రకృతులనొకటిని వరుస క్రమమున అనర్థ సంశయము నుండి విడుదల చేయవలెను. మిత్రడ అనర్థ సంశయమునకు గురియగుట మంచిది కానీ సైన్యము గురియగుట మంచిది కాదు. అట్లే సైన్యము గురియగుట మంచిది కానీ కోశము గురియగుట మంచిది కాదు. ప్రకృతులన్నింటినీ సమగ్రముగా రక్షించడం సాధ్యము కానప్పుడు వానిని భాగములో రక్షించడం ప్రయత్నించవలెను. పురుష ప్రకృతులలో బహుళ సంఖ్యాకములను అను రాగముల కలవానిని రక్షించవలెను. శ్రీక్షణములకు లబ్ధములకు రక్షవలసినదిగా లేదు. ద్రవ్య ప్రకృతులలో సారములను మోహపకారములను రక్షించవలెను. సంధి వలన కానీ, అసన మూలముల వలన కానీ, ద్వైదీభావం వల్ల కానీ లఘు ప్రకృతులను ఇతర సాధన మూలమును ప్రధాన ప్రకృతులను రక్షించవలెను. క్షయస్థాన వృద్ధులలో ముందు వాటి కంటే తర్వాతి వాటికి ప్రయత్నించవలెను. లేదా భవిష్యత్తులో ప్రత్యేక లాభం వచ్చునను తోచిన ఎడల క్రమమును మార్చి క్రయాదులను వాసించవలెను. ఇది దేశ నిర్ణయం. దీని నుండి యానం యొక్క ఆదియందు, మధ్యమందు, అంత్యమందు సంభవించు అర్థమును, అనర్థమును, సంశయమును తెలుసుకొనవలెను. అర్ధానర్థ సంశయముల ఫలితములు వెంటనే లభించక గనుక యాత్రాది యందే అర్థమును సంపాదించుట శ్రేయస్కరము. అప్పుడు అది పార్శ్వగ్రాహ్య సారణోడుంచులను క్షయవ్యయమ ప్రవాసములను పూరించుటలోను మూల రక్షణములోను సహాయపడును. అదే విధముగా అనర్థ సంశయములను స్వదేశమున వానికి సహింపదగి ఉండును. యాత్రా మధ్యమందు సంభవించు అర్ధానర్థ సంశయముల విషయము దీని వలన నుండి తెలుసుకొనవలెను. యాంత్రాత మందు బలహీనముగా ధ్యేయదని శత్రువును బలహీనపరిచి నిర్మూలించదగిన శత్రువును నిర్మూలించి అనర్థ సంశయముల కంటే అర్థమును సంపాదించుటను శ్రేయస్కరం. అట్లు కాని యెడల శత్రువు నుండి ప్రమాదమును సంభవించును. కానీ సామవాయకాలలో ప్రధానం నుండి కాని వాని.